Audio Jungle.
మూడో రోజు సైతం జ్ఞానజ్యోతి శిక్షణ తరగతులు MEO 2 Shobharani ఆధ్వర్యంలో కస్తూరిబాయి పాఠశాల నందు నిర్వహించారు. గురువారం మండల కేంద్రమైన కోసిగిలోని కేజీబీవీ పాఠశాలలో MEO 2 Shobharani ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు సమగ్ర శిక్షణ ఆధ్వర్యంలో జ్ఞానజ్యోతి పేరుతో నిర్వహించారు. MEO 2 Shobharani మాట్లాడుతూ కోసిగి మండలంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లకు ప్రత్యేక శిక్షణ తరగతులు నిర్వహించామన్నారు. శిక్షణ కాలం పూర్తయిన అనంతరం తమ తమ అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు బోధించాల్సి ఉంటుందన్నారు. అందులో భాగంగానే గురువారం ఫిజికల్ గా, శారీరకంగా యాక్టివిటీస్ కి సంబంధించిన శిక్షణ తరగతులు నేర్పించడం జరుగుతుందన్నారు. పిల్లలకు చదువుకునేందుకు అంగన్వాడీ కేంద్రాలే పిల్లలకు పునాదులని అన్నారు. కావున ప్రతి తల్లిదండ్రులు అంగన్వాడీ కేంద్రాలు తమ తమ పిల్లల పేర్లను నమోదు చేసి అంగన్వాడీ కేంద్రాల్లో చేర్చాలన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి పిల్లలకు ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు మరణ చేపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్పీలు, అంగన్వాడీ సూపర్వైజర్లు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
5 members.